తలుపుది.
ఏయ్!
మమ్మల్ని ఏ ఊరు?
ఏయ్!
ఏ ఊరు?
మీకు మీ గలాట పైకి
మాట్లాడద్దు.
రాజు మీరు ఏం పీక్తారా? ఉప్పల్ బాలు అంటే ఒక బ్రాండ్. మీరెవరు అసలు? మీరే గొంతు పోతారు.
అమ్మ
కొడతామండి పై పైకి కదా. ఇప్పుడు మా వాళ్ళని తీసుకొస్తా, 2 నిమిషాలు ఆగండి.
గుట్ట వాళ్ళ కొడతామని చెప్పు, మేము చూసుకుంటా. ఏ ఎవరు వచ్చినా భయపడదు, ఎవరు వచ్చినా మేము భయపడదు.
ఏంట్రా చేస్తున్నావు? ఏంట్రా?
నేను చెప్తున్నా.
ఏంట్రా నాయన
వాళ్ళ గురించి నీకు తెలిస్తే ఉచ్చ పోసుకుంటాను నువ్వు.
ఎందుకు కోసుకుంటా?
ఉచ్చ.
వైజాగ్ సత్య పెద్ద పెద్ద లెజెండ్స్ తో వీడియోలు చేస్తా.
గాయ్స్, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వీడియో మాత్రం. రండి దా.
తాత తీయమని చెప్పే.
ఏమన్ తాత ఫోటో డోర్
తలుపు
ఏయ్ డోరే రామాలేదు. ఏయ్ డోరే ఇది ఇది ఇది.
నువ్వు దేవుడికి
ఏయ్ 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 ఏయ్.
ఎవరు ఎవరు?
అసలు వీడు నా రూమ్ లోకి వచ్చి నన్ను దాన్ని నన్ను అసలు నువ్వెవరు అసలు?
మా ఊరికి నువ్వు వచ్చినావు.
మా ఊరికి వచ్చినావు, మా ఊరికి వచ్చి మమ్మల్ని
అసలు మీకేం కావాలి?
ఏయ్ ఏయ్
ఎందుకంటే మా ఊరికి వచ్చి మమ్మల్ని దావు, మా ఊరికి వచ్చి ఏ ఊరు? ఏ ఊరు?
ఎవరనుకున్నావు?
ఏ ఊరు అనుకున్నావు?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
వాళ్ళు ఎవరు? ఎవరనుకుంటున్నారు?
పెద్ద మనిషిని గౌరవిస్తున్నా, పెద్ద మనిషిని గౌరవిస్తున్నా.
ఏం చేస్తావు?
ఏం ఏం చేస్తావు?
లేకపోతే ఏం చేస్తావు?
ఆగురా, ఆగు.
నువ్వు ఏం చేస్తావు?
ఆ ఒక్క నిమిషం.
ఏం చేస్తావు?
ఎవరు పీకుతా?
ఎవరికి?
నువ్వు ఎవరు అసలు?
నువ్వు ఏ ఊరికి వెళ్తావు?
ఇది నా రూమ్ అప్ప, నేను రెండు తీసుకున్న డబ్బులు పెట్టి.
నీ రూమ్ అయితే
ఇది ఎవరిది? మాది.
నువ్వు మేము రావద్దా?
మాది. ఇది ఎవరిది?
అసలు నువ్వెవరు పుట్టి?
నేనా? ఏయ్, ఎవడనుకున్నావు?
ఏంది?
ఎవడనుకున్నావు?
ఏయ్, ఎక్కడెక్కడ నేను ఎక్కడెక్కడ
మా తాత గురించి తెలుసా? మా తాత గురించి తెలుసా?
ఏ దేశానికి?
ఎక్కడ తీసుకో నువ్వు?
అరే నువ్వు ఎక్కడ?
ఏయ్, ఎక్కడ నా చూసే
ఏయ్, నువ్వు నువ్వు బాబు, నువ్వు బాబు,
ఏయ్, ఏంటి?
గురించి మనకు తెలుసా?
నువ్వు అలా
ఎవరు?
ఈ దేశం ఈ దేశాన్ని మాది,
ఏంటి?
ఏది కాదు, నువ్వు చూడ పోతే
ఇది మాది.
ఒక నిమిషం ఆగు, ఆగండి. స్టాప్. కాదు, నాకు అర్థం కాదు. మీ గురించి తెలుసుకోవడానికి మీరు ఎవరని తెలుసుకోవాలి?
మా రాజయ్య తాత గురించి
రాజానికి ఇక్కడ దేశం అంతా తెలుసు.
ఏ రాజానికి? అంటే మీరు రాజు బాత్రూమ్లు బెడ్లు వరుస
ఏం మాట్లాడతావు?
ఏం తింటారా?
ఏయ్,
మీరు మీ గలవాట పైకి పైకి
అవును, బాధవాడు ఎవరన్నా బాధ మేము.
ఎక్కువ మాట్లాడద్దు, నువ్వు ఎక్కువ మాట్లాడద్దు.
రాజు రాజు మీరు ఏం పీక్తారా?
మేము రాజు కింద మేము పదాలు వేస్తాం.
మీ గురించి నేను చెప్తా.
ఏ నువ్వేం
నువ్వు ఎక్కువ మాట్లాడద్దు,
మా వాళ్ళు చూస్తే మరో
నీ గురించి మోస్తున్నాం.
ఒక్కరు
ఏయ్,
ఎవడే మీకోడు?
మా వాళ్ళు చూస్తే మరో
నువ్వేమి చేయలేవు,
మా సెలబ్రిటీ తెలుసా మీకు?
నువ్వేం చేయలేవు.
చెప్తును నేను, ప్రపంచంలో రెండు రాష్ట్రాలు రెండు దేశాలు కాదు, ఉప్పల్ బాలు అంటే ఒక బ్రాండ్. మీరెవరు?
నువ్వెవరు?
ఎవరు
ఏమన్నా చిన్న పయ్యారా పెద్ద పయ్యారా అనుకునేవు కానీ చిన్నకొండూరు పెద్ద కొండూరులో పెద్ద గెలిచినాం.
అది
అద్దోపురం దగ్గర అద్దోపురం.
అంటే రోడ్లు ఉడతారా? రోడ్లు ఉడతారా? మరి ఏం పీకుతారు మరి మీరు?
ఏం పెట్టావు?
మీరేంత గొంతు పోతారు?
మరి
ఎంగుతారు?
ఎక్కువ మాట్లాడకు.
నేను చెప్పేనా?
నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
నేను మాట్లాడతా, నేను మాట్లాడతా. నీకు ఒక్కటి చెప్తున్నా,
నువ్వెంత మీని మీద పడతావు?
నువ్వు ఎక్కువ మాట్లాడకు.
ఇవన్నీ మాట్లాడు.
అరే ఎర్రిపుక,
ఒకప్పుడు రాజయ్య తాత లక్ష్మీ తాత గురించి నీకు తెలుసా?
ఎర్రిపుక మెల్లగా మాట్లాడు.
తెలియకపోతే తెలుసుకో. వీడికి వచ్చారు ఎవరెవరు మాట్లాడతావు? ఏయ్ నువ్వెవరో తెలియదు అంటుంది.
మీరెవరు? అది ఎర్రిపుక ఉండేవాడు పిచ్చుకు. అరే మీరు పిచ్చి
ఎప్పుడే కానీ నువ్వు అడ్డగోలు మాట్లాడకు.
ఎవరు? ఇది నా రూమ్ రా.
నీ నా ఊరికి వచ్చి మాట్లాడతావు అడ్డగోలుగా.
ఎవరు అనుకుంటున్నావురా?
ఏం మాట్లాడుతున్నావు?
ఏం తెలుసు నీకు?
ఇంత మటుకు బుద్ధి తెచ్చుకో. అలా మాట్లాడ, అడ్డగోలుగా మాట్లాడకు.
నేను ఎస్ఐ ఫోన్ చేస్తాను, ఎస్ఐ కాల్ చేస్తాను.
ఏయ్, నువ్వు ఎక్కువ మాట్లాడు చెప్తున్నా.
నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు?
బుద్ధి మంచిగా మాట్లాడు.
మీకు అసలు మీకు ఏం కావాలి చెప్పండి.
ఏం మాట్లాడుతున్నావు?
ఒరే నువ్వేంద్ర దెంగుతున్నావు? ఏంద్రా పైకి? ఒరే రిప్పుక ఏంద్రా? ఆడబట్టు ఆడుకులు.
నీకు తెలియదు వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్నావు నువ్వు.
ఒరే నువ్వు మీనికి మీనికి రా చెప్తున్నా, టచ్ చేసి చంపవలత నాకు కొడుక.
నేను ఒకటి చెప్తున్నా, టచ్ చేస్తా కదా, బరాబర్ టచ్ చేస్తాం నిన్ను.
ఎక్కడ ముడతావు?
ఇవన్నీ మాట్లాడు.
ఎందుకో మీకు గౌరవిస్తున్నాం, గౌరవిస్తున్నాం, గౌరవిస్తున్నాం.
కూల్గా అమ్మా అమ్మా
ఏమొస్తుంది?
నాకు అర్థం కాదు, ఒక కూల్గా మాట్లాడండి. అసలు నేను వచ్చింది హోటల్కి, మీరు ఎవరో నాకు తెలియదు. నాని మీద వచ్చి ఎందుకు పడుతున్నారు?
నేను ఒకటి చెప్తున్నా, మేము ఈ రూమ్ లో ఎవరు అని మాకు
చెప్పరా. ఒరే రిప్పుకు ముందు నిన్నెవరు అడిగింది?
ఊకో.
ఒరే దెంగిన ఎవరు కూడా అవుతున్నా కొడక.
డబ్బుల మీకు దెంగినాం అనుకో.
తాత వాళ్ళకు మీ పిల్లల మంచి చెప్పు మన కూల్గా.
నా పిల్లల బుద్ధి చెప్పుకుంటున్నాం.
నువ్వెవరో తెలియదు బాయ్, నువ్వెవరో తెలియదు తాత.
నువ్వే
ఆయన
నీ గురించి తెలుసుకోవడానికి
మా తాతని, మా తాత 9 దేశాలు చూస్తున్నాయి.
తెలియదు సార్. ఆ పిల్లలు, మన పిల్లలు, మన పిల్లలు బిడ్డ, మన పిల్లలు,
మా తాతని మొత్తం 9 దేశాలు.
దేశాలా ఏం చేస్తారు దేశాల్లో మీరు?
మన పిల్లలు, మన పిల్లలు.
అట్లా చూస్తూ తెలుసు, నీకు తెలియదు చెప్పు.
మీ దేశాలు అంటే తెలుసా? చెప్పు, ఏం దేశాలు అంటే? దేశాలు అంటే ఏంటి?
మేము దేశాలంటే నారాయణ చూస్తాం, పంట పండిస్తాం, వరిసేను వరిసేను.
రైతు
రైతులు అని చెప్పండి, మరి నా మీదకి ఎందుకు వస్తున్నారు?
బాగా ఉండేది కూడా
మరి మా ఇది మా భాగం ఇది.
రైతు వచ్చి రెస్పెక్ట్ ఇవ్వు నా తాత.
చూడు,
కొడతామండి పై పైకి.
మైండ్
మేము ఏం కొట్టాం,
కొట్టినావా? మేము కొట్టామా?
మేము కొట్టాం సార్.
తాత నీ పెద్ద మనిషి రెస్పెక్ట్ ఇస్తున్నా, నీకు దండం పెడతా తాత, నేను దండం పెడతా.
ఏ దండం ఎందుకు పెడుతున్నావు? అమ్మ దాని భయపడుతున్నావా? భయపడుతున్నావా నువ్వు? నువ్వు భయపడుతున్నావా?
రైతు నీకు ఈ పిచ్చి పుక్కు ఉండా కొడక. అరే మీ దెంగ ఫస్ట్ ఎవరు పుక్కు నా కొడక, వేస్ట్ పడతావు.
గుద్ద వాళ్ళ కొడతాం మేము. ఏమనుకున్నావు? గుద్ద వాళ్ళ ఇంకా
ఎందుకు నా కొడక? ఏంట్రా ఏంట్రా?
ఊరుకో, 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 పట్టు పట్టు పట్టు.
ఏంద్రా అయిపోయింది లెగ్గు పిండ్రా ఇక్కడ.
ఏం పీకరావు నువ్వు? నేను చెప్తున్నా కదా.
బయటికి వెళ్ళి మాట్లాడండి. బయటికి వెళ్ళమని చెప్పినా.
భయపడుతున్నావా?
పోలీస్ కంప్లైంట్ ఇస్తాను మీ మీద చెప్తున్నా.
గుద్ద వాళ్ళ కొడతాను, గుద్ద వాళ్ళ కొడతాడు, గుద్ద వాళ్ళ కొడతాడు మా తాతల.
గుద్ద గుద్ద మాడు సారు చూడు, మన పిల్లలు, మా గుట్ట, మా ఏరియా ఇది
మాకు మా కుటుంబ ఏరియా మాకు
మేము బతినోళ్ళం
మాది. మేము బతికినా ఇదా
చెప్పులమే.
నా మీద ఎందుకు తెస్తుర్రు?
మాది ఏడు నంబరు,
వస్తున్నాం.
మా నంబరు
అరే బట్టలు ఇప్పురా, బట్టలు ఇప్పు, బట్టలు ఇప్పురి.
ఏది పలికి
ఏయ్ బట్టలు ఇప్పు.
బట్టలు ఎందుకు ఇస్తారా?
సార్
ఏయ్
అట్లా ఎక్కువే కానీ తెలియదు
నువ్వేం
ఏమనుకుంటున్నావు?
తెలియదు సార్.
ఎవరో తెలుసా?
నేను చెప్తున్నా,
ఎవరు కుక్క నువ్వు?
వద్దు వద్దు,
భయపడుతున్నావా? ఎందుకు?
ఏం భయపడుతూ ఏం భయపడుతున్నావు? ఇంకా చూస్తున్నా, ఇంకా చూస్తున్నా మర్యాద.
ఏంట్రా నాయన ఇది?
మా వాళ్ళని పిలుచుకొస్తా, మా వాళ్ళని తోలుకొచ్చి మీ సంగతి చెప్తా. రే రిప్పుకా, వాళ్ళ గురించి తెలీదు తెలీదు.
ఏ నీకు గురించి తెలుసా? వాళ్ళ గురించి నీకు తెలిస్తే ఉచ్చ పోసుకుంటావు నువ్వు.
ఎందుకు కోసుకుంటా
ఉచ్చ పోసుకుంటావు. ఈ వీడియోలు చేసిన కూడా బంద్ చేస్తావు నువ్వు.
అంటే ఒక
ఇన్ని రోజుల నుంచి ఏం చేసినావో జస్ట్ 6 నెలలని వాళ్ళు ప్రపంచ దేశాలకు మొత్తం తెలిసినారు. నువ్వు వాళ్ళు ఎవరో తెలుసా?
ఏం చేస్తా? ఆ అంబానీ కొడుక, కేసీఆర్ కొడుక,
వాళ్ళని చూసినావా? వాళ్ళంతా వాళ్ళ గురించి నీకు ఏమెరక?
నీ సంగతి ఏంటి?
జగన్ డాడియా?
జగన్ డాడీ
నువ్వేమన్నా ఎన్ని రోజులాయే మేము చేయబట్టి
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్
మా తాత తలుచుకుంటే
ఏ ఎక్కువ మాట చెప్తున్నా.
ఏ రాజా ముదురా ఏంది దెంగుతా రిపుక.
ఏ ఏ మనుషులు చెప్తున్నా, మంచిగా చెప్తున్నా, కుర్రు మంచి చెప్తున్నా, గురి మంచి చెప్తున్నా.
ఏ నీ గుద్దలు దమ్ముంటే కొట్టరా మావని, నీ గుద్దలు దమ్ముంటే మావని
నేను ముసలను కొట్టాను,
మిమ్మల్ని నువ్వు
ఏ నీ గుద్దలు
ముసలను కొట్టాను.
ఎక్కువ గుర్తులేదు చెప్తున్నా మంచిగా.
దమ్ముంటే మరి రాజయ్య తాత చూసుకో దమ్ముంటే.
ఆగు, నువ్వు దేశాన్ని పరిపాలిస్తున్నావేంది?
తేజ మరి మళ్ళీ ఏమో ఏది ఇట్లా ఆ రైతు హనుమాన్ రైతు తప్పు
రైతులందరూ డబ్బులు ఇస్తున్నావేంది? మరి ఎందుకు
ఏ
చేస్తుంటే
ఎక్కువ మారదు.
మా రాజయ్య తాత తలుచుకుంటే నీ గుద్ద వల కొడతాడు.
సరే ఏంద్రా ఇప్పుడు ఏం చేస్తారు? కొడతారా?
మా రాజయ్య తాత తలుచుకుంటే నీ గుద్ద వల కొడతాడు.
కొడతారా?
చూస్తావా?
గుద్ద
ఇప్పుడు ఏం చేస్తారు
చూస్తావా?
నువ్వు అంత లేదు బిడ్డ,
ఏ గుద్ద వల కొడతామని చెప్పు, నేను చూసుకుంటా.
కదా? ఇప్పుడు మా వాళ్ళని తీసుకొస్తా, 2 నిమిషాలు ఆగండి.
ఏ ఎవరు వచ్చినా భయపడను, ఎవరు వచ్చినా మేము భయపడను.
భయపడ.
పిలువాలా?
గుద్ద మనం
ఎవరు ఏం
ఒక్క నిమిషం ఆగు, మా వాళ్ళని
భయపడ.
ఏ ఎవ్వరొద్దు, ఏ గుద్ద వల కొడతాం.
తీసుకొస్తా, మా వాళ్ళని పిలుస్తా. నా వెనకాల ఎంతమందో తోలుకొస్తా.
ఏ
దొరకరా, ఏ
ఏం పీకలేరా అని చెప్పు.
చెప్పు.
దొరకరా, ఏ బీగ
ఏం పీకలేరా?
అది చూసినావా?
దొరకరా, దొరకరా.
ఏమి
సరే వీళ్ళ గురించి చూపెట్టు నాయన, చూపెట్టు.
చూపేలా? అరే ఫోన్ తీరా, నీకు ఏమిటో బొచ్చు కూడా తెలియదు ఇలా గురించి.
కరకర నెల్లుమురికాయ ఉండేది చూపి.
ఉత్త పడాలి, అర్థమైందా? గుద్ద వాళ్ళు ఇంకా మా తాత తలుచుకుంటే.
మా భూమి జాగా మా ఏరియాకి వచ్చి మమ్మల్ని బెదిరిస్తావు.
ముసలి మూసుకో, చూపిరా.
ఏ మా తాతలను చూడు చూడు
1,55,000 మంది ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో.
చూడు
ఇలా చూద్దాం.
చూడు, నీ కుర్రా బొచ్చు బొచ్చు కూడా నీకు లేరు ఇంత, అర్థమైందా?
బొచ్చు చూపిస్తున్నాం ముందుకు వచ్చి.
ఆ చూడు అమ్మా 2,52,000. అమ్మా
మీది గొప్పనా అది గొప్పనా అంటే మీకు 1.5 లక్ష ఉంటే నాకు మీకన్నా 1 లక్ష ఎక్కువ ఉన్నారు.
నువ్వు ఇవి చూపించుకొని అయినావు.
మళ్ళా
మా తాత రైతు,
అంతే. రైట్, బరాబర్ మాట్లాడినా.
నేను రోడ్ ఎత్తే కాలు రప్తాను, మీరు కొంచెం
ఏ
మా తాత
ఆపుతారా?
నువ్వు మా అంటే నీకు ఒకటి తెలుసా?
కష్టపడతాడు.
కష్టం చేస్తాం మేము.
మా అంటే అది నువ్వు ఇగో ఇవి చూపించుకొని 2,50,000 సంపాదించినావు.
నీ లెక్క కాదు, నీ లెక్క కాదు. ఇట్లా బుర్ర వేసుకొని ఇగో
వీళ్ళు 6 నెలల కష్టం చేసి,
కష్టం ఎందుకు
కష్టం చేసి
పొలం కష్టం చేసి 1,55,000 మందిని సంపాదించారు.
కష్టం చేసి చెవిటోడిపి పుణ్యానికి రాలే మాకు.
ఎరికేనా? నాగళ్ళు దున్నేరు.
నాగలు తింటాం, వడ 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 వడేసుకుంటాం.
ఇప్పుడు ఏయ్ మీ ఇద్దరు రెచ్చిపోయారు కదా, నాకు ఎవరు లేరు తోడు ఒక్కని చెప్పినా మీకు లేస్తారు కదా, నేనేందో మీకు చూపిస్తా. మా వాళ్ళని తీసుకొచ్చినాక మీ సంగతిని చెప్తా.
తీసుకురా తీసుకురా తీసుకురా.
తీసుకురాపు, ఎవరిని తీసుకొస్తావు తీసుకురా పో, తీసుకురా. ఏం కాదుగా, ఎవ్వరు వచ్చినా గుద్ద వాళ్ళు
మనకు ఏ
ఒక్కడైతే గుడ్డ వలగొట్టుడే.
ఎవడొస్తాడు? రాని రాని.
ఏంటి ఇందాక తెగ రెచ్చిపోయారేంటి? మాకెవరు లేరనుకున్నావా? మాకు పెద్ద పెద్ద స్టార్లు ఉన్నారు. అరే యూట్యూబర్ వచ్చేసేయండి రా మన స్టార్.
ఎవరో తెలుసా? వైజాగ్ సత్య పెద్ద పెద్ద లెజెండ్స్ తో వీడియో చేస్తా. లెజెండ్ చూసారా మీ లైఫ్ లో ఏం చేస్తుంది?
నువ్వే
లైవ్
నువ్వు వినండి.
ఏమనుకుంటున్నారు?
అట్లా మీరు
వాళ్ళు ఏం మాట్లాడుతారు మాట్లాడి?
నువ్వు ఉప్పల్ వాళ్ళు ఎందుకు అంటున్నావు అట్లా? ఆయన గురించి అసలు ఏం తెలుసు మీకు అసలు? మీరు ఏం మాట్లాడతారు? ఆయన ఏం తెలుసు మీకు?
మా గురించి మీకేం తెలుసు?
మీ గురించి మాకు తెలుసు.
నేను దగ్గర
తెలుసు, ఏం తెలియదు?
ఏ దగ్గర రైతులు?
పెట్టుకో. ఉప్పల్ బాలు గురించి ఎప్పుడు కూడా తప్పు మాట్లాడుతూ
ఏ ఒక్కరేం చేయడు, ఎవరు ఏం చేయడు. నీటికి నువ్వు రాదు.
ఏయ్, రెచ్చిపోయింది ఈయన.
ఏయ్, నువ్వు ఏం మాట్లాడతావు? ఏయ్, మాట్లాడతావు? ఏయ్, ఏయ్,
ఏయ్, ఏయ్, అరే, ఆగు, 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 ఆగు. చెప్పండి. నువ్వు ఇందాక నుంచి తెగరెచ్చిపోతున్నావు అసలు ఎవరు?
కత్తెర పాప అన్ని దేశాలు తిరిగి వచ్చిందా?
జ్ఞానం లేదు.
మెల్లగా.
ఆ, ఆ, ఆ.
ఎవరు? 20 దేశాలు తిరిగి వచ్చింది. 25 దేశాలు.
నాని
ఎంత కాదు. వీళ్ళు ఎవరో తెలుసా?
తెలియదు.
చూడు.
ఏయ్, ఆగండి. వాళ్ళు చెప్తారు.
మీరు ఎవరో ఇలా తెలియదు అన్నాడుగా, చూపిస్తా.
మీరేమనద్దు, వాళ్ళు వింటారు. చూపి.
ఏయ్, చూడు.
ఏం చేస్తా?
ఏ, ఆగు.
నువ్వు ఏం చేస్తా?
ఆగు.
యా? 54,000 2 మిలియన్ రా, 4 మిలియన్స్, 60 మిలియన్స్, 20 మిలియన్స్, 5 లక్షల మంది మిలియన్స్. తాత నిజంగా ఎవరి?
ఏదో కాదు అవన్నీ.
అవన్నీ రియలే. వామ్మో, ఈ బాబాయ్ బాగా మాట్లాడతాడు నాకు తెలుసు. బాబాయ్ ఈ బాబాయ్నా?
అసలు
అందరు మీకు
నన్ను లేపమంటావా?
మంచిగా
మీ కాలు
బియ్యం
నువ్వు కాలు
మీరు వెళ్ళు.
వద్దు.
ఇట్లా మొక్కాలి నువ్వు, కాలాలి.
వద్దు.
ఏ మొక్కని కాలు మొక్కే, మా తాత కాలు మొక్కు, మొక్కు మొక్కు.
వద్దు వద్దు వద్దు, ఏమంటే వద్దు సార్, మేము రైతులం అయ్యా, మేము రైతులం, మేము రైతులం బిడ్డ.
తెలియక మాట్లాడినా క్షమించండి. నాకు మీ వీడియోలు ఇంత బాగా చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ మీరు ఇంత ఫేమస్ అని కూడా అనుకోలేదు. మిలియన్స్ అంటే ప్రజలకు మీరు ఇంకా తెలియదు అనుకున్నా, కానీ బెటరే, చాలా కష్టపడుతున్న ఏజ్ లో. Thank you తాత. కానీ హ్యాపీ ఉండాలి నువ్వు తాత, నువ్వు కూడా మంచిగా ఉండాలి, మంచి ఫేమస్ అవుతావు తాత. Thank you.
నాయన కష్టపడ్డాం నాయన, కష్టపడి.
ఇప్పటికి ఇప్పటికి నాన్న చూద్దాం, ఒడ్లు పండిస్తాం.
ఓకే తాత, thanks. ఈ వీడియో ప్రతి ప్రజలు, నా ఫ్యాన్స్ కానీ నన్ను అభిమానించే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు దయచేసి కాలు మొక్కుతున్నాను. మా తాతలు ఇద్దరు యూట్యూబ్ ఛానల్ ఉంది. యూట్యూబ్ ఛానల్ పేరు
Rajaya vlogs. Rajaya vlogs.
Rajaya lakhs Vlogs తెలుసు కదా, ఫాలో చేయండి.
Rajaya vlogs.
Instagram ID
Rajaya vlogs.
Same అది కూడా ఇన్స్టాగ్రామ్. 1,55,000 మంది ఉన్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ మాత్రం చాలా బాగుంటాయి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత. ఇలా రీల్స్ మీరు చూడండి, ఇన్స్టాగ్రామ్ ఐడికి వెళ్ళి ఇలా నేను కొలాబరేషన్ ఇస్తా వీడియో. యూట్యూబ్లో కానీ 6 నెలల్లో 1,50,000 సంపాదించారు అంటే ఫాలోవర్స్ని. మళ్ళీ యూట్యూబ్లో 85,000 మంది ఫాలోవర్స్ పెరిగారు. నిజంగా అబ్బా వీళ్ళు ఈ ఏజ్లో ఏంది నాయన వీడియోలు చేయడము, పన్నులు చేయడం ఏంది. కొంతమంది కోట్ల మంది నవ్వుకుంటారు. ఇలా వీళ్ళు 10 మిలియన్, 20 మిలియన్, 30 మిలియన్స్, అసలు 55 మిలియన్స్ వెళ్ళడం ఏంది. ఇప్పటి వరకు పెద్ద పెద్ద హీరోలు వెళ్తే అలాంటిది వీళ్ళు వెళ్ళి అంటే నేను నమ్మలేకపోతున్నా. నేను కొలాబరేషన్ ఇస్తే వీడియో దయచేసి ఇలా ఫాలో చేసి మా టీవీ కానీ శ్రీదేవి దయచేసి వీళ్ళిద్దరిని స్టేజ్ పైకి పిలవాలని నేను ఆ మా టీవీ నాగార్జున కానీ ఈటీవీ వాళ్ళని బతలాడుకుంటున్నా. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, వీళ్ళిద్దరు టీవీలో కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లీజ్ ఇన్ని దినాలు నేను చేసిన వీడియోలు చెప్తూ ఇది ఒకటి వస్తున్నా లైఫ్లో.
కానీ స్వయంగా ఈరోజు ఉప్పల్ బాలన్నతోనే మేము ఉన్నాం, అన్నని కలిసినాము. అన్న మాకు చాలా సపోర్ట్ చేస్తుండు. అన్న మా వీడియోస్ చూసి కూడా, అన్న కూడా మన వీడియోస్ చూస్తాడు అంట. చూసి నేను షాక్ అయిన తమ్ముడు మీరేనా అదేనా అన్నాడు. అయితే నాకైతే చాలా సంతోషంగా అనిపించింది.
Vizag Satya, have a look at this great man. He is only Rajaya. He is having one YouTube channel having called Rajaya Vlogs. Please subscribe all.
రైతే రాజు అని చెప్పి మనం అనుకుంటాం కదా, అది రియల్. ఎందుకంటే రాజయ్య వ్లాగ్స్ అని చెప్పి యూట్యూబ్ ఛానల్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఉంది. వీళ్ళ వీడియోలు ఎంత బాగుంటుంది తెలుసా ఫ్రెండ్స్. ఇవాళ రేపు మన తెలంగాణ కళాకారుడు ఎక్కడ కూడా అవపడట్లే. ఓన్లీ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లోనే పరిమితమయ్యారు. సినిమాలలో ఎవరు లేరు. ఈ ఇద్దరు కాకల్ని చాలా మంచిగా డెవలప్ చేసి ఈ రాజయ్య వ్లాగ్స్ కూడా మంచిగా పైకి తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
వాళ్ళ యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మీరు సపోర్ట్ చేయండి. వీళ్ళిద్దరూ చాలా బాగుంది రైతులు, కానీ వీళ్ళ ఏజ్కి ఇలా ఉండాలంటే చాలా గ్రేట్, చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు.
హలో ఫ్రెండ్స్, నేనండి మీకు అందరి పాప. ఈ రోజు రాజా వ్లాగ్స్, వీళ్ళిద్దరు మైండ్ బ్లోయింగ్.
Rajaya vlogs
వావ్, ఇంత నిజంగా ఏజ్ లో వీళ్ళంతలా వీడియో చేస్తున్నారంటే మేము నిజంగా నమ్మలేకపోతాం. ఆ వీడియో చూసాక మాకు ఆ వ్యూస్, ఆ లైక్స్, ఆ మిలియన్ నిజంగా చాలా గ్రేట్. తాతయ్యళ్ళు
వీళ్ళు పూనుకుని వాళ్ళ బాధలు తెలియటానికే వీళ్ళు ముందుకొచ్చారు.
అంతే.
ఆశ మీరు రైతులు కాపాడుకోండి. రైతులు కాపాడితే మన జన్మభూమిని, ఈ భూమాతని కాపాడుకున్నట్టు అవుతుంది.
నమస్తే దోస్తులు, తెలుసుగా నేను మీ మెడికల్ స్టార్ ఇన్స్టా మీరు Rajaya Vlogs. ఇద్దరు కాకలు మంచిగా వీడియో చేస్తున్నారు, కంటెంట్ వీడియోలు రైతుల గురించి అని చేస్తున్నారు.
Rajaya Vlogs అని చెప్పి మా ఇద్దరు తాతలు అవుతారు వీళ్ళు. వీళ్ళు తాతలు, ఎందుకంటే ఈ వయసులో కూడా వీళ్ళ స్నేహం ఇంత అన్యోన్యంగా ఉందంటే మిమ్మల్ని చూసి చాలా నేర్చుకోవాలి.
అన్నట్లు యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ ఏం లేదండి, ఇలా యూట్యూబ్లో 100కి చాలా దగ్గర ఉన్నారు. ప్లీజ్ దయచేసి ఒక్క విషయం అడుగుతా, నాకు మీరు డబ్బులు ఇవ్వద్దు, ఏమి ఇవ్వద్దు, చిన్న కోరిక నా ఫ్యాన్స్ this is ఇలా ఒక ఛానల్ని దయచేసి ఒక 100 మంది 200 మంది ఇలా ఫాలో చేశారు అనుకో 100కి అవుతారు, 1,00,000 కొట్టేస్తారు. ఇంకా అప్పుడు చాలా సంతోషపడతారు. ఇన్ని రోజులు కష్టపడి ఇలా వీడియోలు తీస్తున్నా ఈయన కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఈయనకు ఒక ఫలితం పొందుతా అని చెప్తున్నా మనస్ఫూర్తిగా. దయచేసి వీళ్ళకు నా యూట్యూబ్ ఛానల్ ఇలా పెడతా, నా ఇన్స్టాలో పెడతా, వీళ్ళది మాత్రం కంపల్సరీ లైక్ చేయండి నా కోసం. మించి నాకేమొద్దు, మీ ఒక్క హెల్ప్ చేయండి ప్లీజ్. అర్థమవుతుందా? ఫాలో చేయండి ప్లీజ్, సపోర్ట్ రాజేకు. బాయ్.